గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము ఆరవ శ్లోకం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖ సంఘేన బధ్నాతి జ్ఞాన సంఘేన చానఘ. ఓ పాపరహితుడా అర్జున, ఈ మూడిటిలో సత్వగుణము నిర్మలమైనది కనుక ప్రకాశవంతమైనది, వికారరహితమైనది. కానీ అది సుఖ సాంగత్యము వలన జ్ఞానాభిమానము వలన మనుజుని బంధించును. చాలా జాగ్రత్తగా వినాలి, చాలా ముఖ్యమైన విషయం ఇది మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి, సత్వరజ తమో గుణాలు. ఆత్మ నిర్మలమైనది, శాశ్వతమైనది, సనాతనము, నిత్యము, ఏ గుణ వికారాలు లేనిదే అయినా కూడా ఈ దేహములో ప్రవేశించి ఆ ప్రకృతి గుణముల సంగము వలన జీవాత్మ అంటే దేహిగా మారుతుంది. ఈ మూడు గుణాలు ఎలా ఉంటాయి, మనుషులలో ఎలా పనిచేస్తూ ఉంటాయి అనే విషయాల గురించి ఈ శ్లోకం నుండి స్వామి వివరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ముందు ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నారు? సత్వగుణం గురించి చెప్తున్నారు, దాని లక్షణాల గురించి చెప్తున్నారు. సత్వగుణానికి కూడా వికారాలు ఉంటాయి, వాటి గురించి కూడా చెప్తున్నారు. ఇది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. చాలా మంది సాత్విక గుణము అంటే ఓహో ఇదిగా భగవంతుడి గుణము, చాలా గొప్ప విషయం అనుకుంటాం. సాత్విక గుణములో కూడా వికారాలు ఉన్నాయి, సాత్విక గుణములో కూడా అహంకారం ఉంది, సాత్విక గుణము కూడా బంధాలు కలుగు చేస్తుంది. సాత్విక గుణంలో ఉండే ఈ వికారాలు విడిచిపెట్టకపోతే మోక్షానికి ఇదే అడ్డంకి అవుతుంది. ఏమిటది తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్వ రజ తమో గుణాలలో సత్వగుణము నిర్మలమైనది, ప్రకాశవంతమైనది, వికారరహితమైనది. కానీ ఇందులో కూడా కొన్ని ఇబ్బందులు, ప్రమాదాలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా కనిపెట్టుకోకపోతే సత్వగుణం ఉండి కూడా ప్రయోజనం లేదు. వాస్తవానికి ప్రతి మనిషిలో కూడా అండి సత్వ రజ తమో గుణాలు మూడు పనిచేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఎంత సాత్వికుడైనా కూడా పని చెయ్యాలి అంటే రజోగుణమే పని చేయాలి. పని చేసి చేసి అలసిపోయి నిద్రపోవాలి అంటే అప్పుడు తమో గుణమే పని చేయాలి. అంటే ఏంటంటే ఎంత సత్వగుణం ప్రధానంగా ఉన్నవాడికైనా కూడా రజోగుణము తమో గుణము ఉంటుంది, ఉండి తీరాలి. కాకపోతే ఏంటంటే అవి స్వల్పంగా ఉండి సత్వగుణం ఎక్కువగా ఉంటే శుద్ధ సత్వగుణ స్థితుడు అని అర్థం. అంటే రజోగుణాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు మాత్రమే వాడి, తమో గుణాన్ని నిద్రని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడి. ఎప్పుడు కూడా శుద్ధ సత్వగుణంతో ఉన్నాడు అంటే సత్వగుణ సంపన్నుడనే అర్థం. సత్వగుణం ఉన్నవాడు నిర్మలంగా ఉంటాడు, అంటే మంచి తెలివితేటలతో ఉంటాడు, మొహంలో ఆ తేజస్సు ప్రకాశిస్తూ ఉంటుంది, సోమరితనం ఉండదు, బద్ధకం ఉండదు, విషయ గ్రహణ శక్తి, ధారణ శక్తి అంటే మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది, మనసు నిర్మలంగా ఉంటుంది, చెడు ఆలోచనలు ఉండవు, తప్పుడు ఆలోచనలు ఉండవు.
అలాగే సాత్వికుడి మనసు ఎప్పుడు ఎలాంటి వికారాలకు, ఒత్తిళ్లకు, ఒడిదుడుకులకు లోను కాడు. అలాగే శతప్రజ్ఞుడై ఉంటాడు. ఎప్పుడు ప్రశాంతంగా సమత్వమైన బుద్ధి కలిగి ఉంటాడు, స్థిరంగా ఉంటాడు. కానీ ఈ సత్వగుణంలో మానవ సహజమైన కించిత్ అహంకారము కూడా ఉంటుంది. దీనికి సాత్విక అహంకారం అని పేరు పెట్టుకోవచ్చు మనం. ఇలాంటి సత్వగుణము కూడా ఆ సాత్విక విషయాల్లో పడి చిన్న చిన్న ఏదో ఇంద్రియ లేదా భౌతిక సుఖాలకు ఆశపడి అలాగే బంధములు పొందుతూ ఉంటుంది. నేను పండితుడిని, నాకంతా తెలుసు, నేను మహాజ్ఞానిని, గొప్ప శాస్త్ర పాండిత్యం ఉన్నవాడిని, వేదశాస్త్ర పారంగతుడిని, ఎంతో సాధన చేసిన వాడిని, ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన వాడిని, గొప్ప మంత్రవేత్తని, గొప్ప ద్రష్టని, మహాజ్ఞానిని, ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిన వాడిని, మహాపండితుడిని, నాకంతా తెలుసు, దేవుడు నాకు కనపడతాడు, నాతో మాట్లాడతాడు, నేను మహాయోగిని, నా అంత ఉద్దండు లేడు. ఇదో ఈ విధంగా కొందరు బాబాజీలు స్వామీజీలు కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరు సన్యాసాశ్రమాల్లో ఉండి వేదశాస్త్రాలు మొత్తం చదివి గొప్ప పండితులు అయ్యుండి గొప్ప గొప్ప సాధనలు చేసిన వాళ్ళు అయ్యుండి కూడా ఈ విధంగా మాట్లాడుతున్నారంటే అర్థం ఏమిటో తెలిసిన ఆ సత్వగుణంలో కూడా వీరికి విపరీతమైన అభిమానం ఉంది. కించిత్ మేము పండితులమనే గర్వము అహంకారం ఉంది. సాత్విక అహంకారం అంటే ఇదే. మిగతా అన్నీ వదిలేస్తారు, నోరు కంట్రోల్ చేసుకున్నారు, సాత్వికమైన ఆహారం తీసుకుంటారు, అలాగే శరీరాన్ని కంట్రోల్ చేసుకుంటారు, నిద్రను కంట్రోల్ చేసుకోగలరు సాధన ద్వారా చెప్తున్నా. కానీ ఎంత చేసినా కూడా ఎంతో కొంత నా గంగా తెలుసు, నేను గంగా కనిపెట్టా, నేను గంగా పండితుడిని, నేను మహాయోగిని అనే ఒక విధమైన అహంకారం పొడసూపుతుందనుకోండి, బయటకు చెప్పుకోకపోయినా లోపలైనా సరే అది సాత్విక ఆహారం అహంకారము. ఆ కించిత్ అహంకారం కూడా బంధాలను కలగజేస్తుంది, మోక్షాన్ని కలగజేయదు. మోక్షము కావాలి అంటే, జీవన్ముక్తుడు అవ్వాలి అంటే సాత్విక పరమైన అహంకారము కూడా విడిచిపెట్టాలి. కించిత్ అహంకారము, కించిత్ అభిమానము, కించిత్ ఆభిజాత్యము కూడా పనికిరాదు. దాన్ని కూడా దాటేయాలండి. ఆ సత్వగుణంలో ఉండే ఆ కించిత్ అభిమానం కూడా పనికిరాదు. అప్పుడే అతడు జీవన్ముక్తుడు అవుతాడు. సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ. సుఖముతో సంగము వలన, జ్ఞానముతో సంగము వలన కూడా అభిమానము లేదా గర్వం ప్రవేశిస్తుంది. అంటే సాత్వికంగా, ప్రకాశంగా, మనశ్శాంతితోటి సుఖముగా, ఆనందంగా జ్ఞాన ప్రాప్తి ద్వారా, సాధన ద్వారా ఇంద్రియాలను నిగ్రహించి ప్రశాంతంగా ఉండి, ఆహా నేను గంగా సాధించాను, ఈ తపస్సు ద్వారా బ్రహ్మానంద ప్రాప్తిని పొందుతున్నాను అనుకోవడం. లేదా గొప్ప గొప్ప వేదాలు శాస్త్రాలని చదివేసేసి ప్రవచనాలు ఇచ్చేసి, ఆహా నేను గంగా ఉద్దండ పండితుడిని, నా అంత గొప్పవాడు లేడు, ఈరోజు ప్రస్తుతంలో ఉన్న పండితుల్లో నేనే చాలా గొప్పవాడిని, నా గురించి అందరూ చెప్పుకుంటున్నారు, ఇది చాలండి. దీన్నే పరమాత్ముడు చెప్తున్నాడు, సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ.
ఇలా జ్ఞానము నాకు ఎక్కువగా ఉంది, ఈ అభిమానము కించిత్ గర్వము కూడా సత్వగుణములో మోక్షానికి చేరువ కాకుండా మనిషిని బద్ధుడిని చేసి అక్కడే ఆపుతుంది. మనిషి పరమాత్మను కైవల్యాన్ని పొందాలంటే దీన్ని కూడా దాటుకుని వెళ్ళిపోవాలి. కాబట్టి మనకి పూజలు ఆచార్యులు పెద్దలందరూ ఏం చెప్తారంటే, ఏది చేసినా నీవే స్థాయిలో ఉన్నా నీవు నీవు కావు, నీది నీది కాదు, అంతటా నీవు పరమాత్మ పరమే, నీది పరమాత్మ పరమే. కాబట్టి ఏది చేసినా కృష్ణార్పణం. చేసినవాడు చేస్తున్నవాడు అంతా కూడా పరమాత్ముడే, నాదేమి లేదు, నిమిత్త మాత్రుడని అనే ఒక దాసోహం అని చెప్పే భావనలో ఉండాలని చెప్తారు. ఎంత పెద్దలైనా కూడా దాసోహం కోసలేంద్రాయ, పరమాత్ముడికి నేను దాసుడను. ఆచార్యులకు, పూజ్యులకి, గురువులకి, మహానుభావులకి, భాగవతోత్తములకి దాసులమి అంటే దాసభావనతోటి మనసును నిలబెడితే ఈ సాత్విక గుణంలో కూడా అహంకారం పొడసూపకుండా ఉంటుంది. కైవల్యానికి మనం పాత్రులమవుతాం. కాబట్టి ఇదొక్కటి మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా పరమాత్ముడికి దాసోహం చేయాలి, పరమభాగవతోత్తములు, గురువులు, పూజ్యులు, ఆచార్యులకు దాసోహం చేయాలి. ఈ వినయం ఏదైతే ఉంటుందో అది మాత్రమే మన బుద్ధి భ్రష్టం అవ్వకుండా సత్వగుణంలో కూడా మనల్ని స్థిరముగా నిలిపి మనల్ని నిమిత్త మాత్రుడుగా ఉంచి పరమాత్మ మనల్ని చేరు చేరువ చేసి పరమాత్మతో మనల్ని కలుపుతుంది. అంటే కైవల్యాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.